హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sarala Heaven. ఈరోజు నేను పచ్చి బఠానీలు, ఉల్లగడ్డ, బీన్స్, మష్రూమ్ వేసి కుర్మా చేసుకుంటున్నానండి. నేను ఎలా చేసుకుంటున్నానో మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే నా రెసిపీస్ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మష్రూమ్ తీసుకున్నాను, బీన్స్ తీసుకున్నాను, ఉల్లగడ్డ, మళ్ళీ బఠానీలు, పచ్చి బఠానీలు, ఎర్రగడ్డలు, టమోటాలండి. మళ్ళీ ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. కొంచెం ఎండు కొబ్బరి తీసుకున్నానండి. మళ్ళీ వచ్చి ఇవి నువ్వులు ఉంటాయి కదా, అవి నువ్వులు బాగా వేయించి పక్కన ఉంచుకున్నాను. అవి ఒక రెండు స్పూన్లు ఇందులో వేసుకోవాలండి. కొంచెం ధనియాల పొడి, కొంచెము మిరప్పొడి వేసి మిక్సీకి గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, బిర్యానీ ఆకు, లవంగాలు, ప పట్ట వేసి బాగా ఫ్రై చేసుకుందామండి. అవి ఫ్రై అయ్యాక ఈ మనము మిక్సీకి వేసుకున్నాం కదా, ఈ మసాలా అంతా ఎత్తి అందులో వేసి పచ్చి వాసన పోయినంత వరకు వేయించుకోవడమేనండి. బాగా వేయించుకోవాలి. ఒక సిమ్లోనే పెట్టుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుందాము. తర్వాత ఇవి ఉల్లగడ్డలు, బీన్స్ కట్ చేసుకున్నాను కదా, అవి వెత్తి అందులో వేసుకొని ఇవి కూడా మసాలా పట్టేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఇలా సిమ్లోనే పెట్టి వేయించుకోవడమే. ఇది చపాతీలోకి, పుల్కా, పూరీలోకి చాలా బాగుంటుంది. ఈరోజు నేను పూరీ చేసుకున్నాను కనుక ఈ కుర్మా చేసుకున్నాను. మళ్ళీ పచ్చి బఠానీలు ఎత్తి అందులో వేసుకోవడమేనండి. బాగా వేసి తర్వాత ఈ మష్రూమ్ ఒక ఆరేడు తీసుకొని అందులో వేసుకొని ఇవి కూడా బాగా నూనెలోని బాగా వేయించుకోవాలండి. ఏదైనా సిమ్లోనే పెట్టి వేయించుకుంటే కూర కూడా రుచిగా ఉంటుంది, మాడిపోకుండా ఉంటుందండి. కొంచెం గరం మసాలా వేసుకున్నాను. రెండు టమోటాలు మిక్సీకి వేసి ప్యూరీ చేసి అందులో వేసుకోవడమే. కొంచెం మనకు చిక్కగా రావాలి కదా కర్రీ, అందుకు మళ్ళీ ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసుకున్నానండి. రాళ్ళ ఉప్పు వేసుకొని ఇది కూడా బాగా కలబెట్టి కొంచెము మళ్ళీ కొంచెము నేను లవంగాలు, పట్ట, ఇలాచి అవి బాగా వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకుంటానండి. స్మెల్ భలే ఉంటుంది అది వేస్తే కుర్మాల్లో కానీ బిర్యానీలో కానీ. అది కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత కొంచెం నీళ్ళు ఎత్తి వేసుకోవాలండి. మనకి ఎంత కావాలో అంత కుర్మా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లోనే ఉడకనిచ్చి తర్వాత కుక్కర్ మూత పెడదామండి. చూడండి, బాగా స్మెల్ భలే వస్తుంది. స్మెల్ అంటే పట్టా, లవంగాలు, ఇలాచి వేస్తాను కదా, ఆ స్మెల్ భలే ఉంటుందండి పొడి. అంతేనండి, ఒక రెండు మూడు విజిల్స్ పెట్టుకొని దించుకోవడమే.
చూడండి ఎంత బాగుందో. అంతేనా ఫ్రెండ్స్, బాగా రెడీ అయిపోయింది బఠానీ కుర్మా. మళ్ళీ అది ఆరే కొంది చిక్కబడిపోతుంది కూర. పూరీ చేసుకున్నాను, పూరీలోకి ఇది వేసుకొని తింటున్నాను ఫ్రెండ్స్. Okay bye. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.